శేఖరండి శేఖరండి కదలకండి శేఖరండి.
అదే అంటున్నాను, సతీష సంతోష్ అని ఎస్ఐ గారికి మరీ మరీ అడిగితే ఎస్ఐ గారు సతీషే అన్నారు. సిసిఎస్ నుంచి వచ్చారు అని కూడా అన్నారు. సిసిఎస్ నుంచి వచ్చారు కదా ఆయన అన్నారు అన్నారు అంటే మరి ఆ,
ఏదండి సర్టిఫికేట్ కాదు కదా, మధ్యలో
టైప్ చేసి పెట్టేస్తారా నాకు ఒకసారి? మీరు ఏదో బస్ ఫేర్కి ఇస్తాను.
ఖాళీ ఖాళీ. సార్ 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 కొంచెం సార్ కొంచెం ఐడియా ఉంది సార్. నేను కొంచెం బ్యాక్.
ఓకే, గుడ్ ఈవినింగ్ అందరికీ. అనకాపల్లి జిల్లాలో ఈరోజు రెండు చోట్ల, నర్సీపట్నం టౌన్ ఏరియా ఇంకా అనకాపల్లి రూరల్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ సంబంధించి ఒక ఇంపార్టెంట్ క్యాచెస్ చేయడం జరిగింది. ప్రాపర్టీ రికవర్ కూడా చేయడం చేయడం జరిగింది. దానికోసం మీడియా ఫ్రెండ్స్ అందరికీ పిలవడం జరిగింది. ఫస్ట్లీ ఇది నర్సీపట్నం టౌన్ కేసు సంబంధించి ఈ సిక్స్టీన్త్ తారీఖున లాస్ట్ ఫోర్ డేస్ బ్యాక్ ఒకటి house breaking cum robbery report అయింది శారదా నగర్ కాలనీ నర్సీపట్నం టౌన్ ఏరియాలో. అక్కడ ఒక ఎల్డర్లీ లేడీ లక్ష్మి గారు, సెవెంటీ సిక్స్ ఇయర్స్ ఓల్డ్, ఆమె ఇంట్లోనే ఒకరే ఉంటారు. అతని మీద ఎదురు మాస్క్డ్ పర్సన్స్ వచ్చి దాడి చేశారు. And total ten tolas of gold, bangles and మిగతాన్ని గోల్డ్ ఐటమ్స్, జ్యువెలరీ ఐటమ్స్ తీసుకుని వెళ్ళిపోయారు. ఆ, ఆ కేసు ఈరోజు మనం డిటెక్ట్ చేయడం జరిగింది. టోటల్ త్రీ అక్యూజ్డ్ పట్టుకోవడం జరిగింది. ఇందులో టూ మెంబర్స్ ఎవరైనా హౌస్కి వచ్చారో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. Accused number one and two both are friends. వాళ్ళు కూడా శారదా నగర్ కాలనీలోనే ఉంటారు, నర్సీపట్నం టౌన్ ఏరియాలో. వాళ్ళు age twenty two years and twenty years. ఇంకా ఒక అక్యూజ్డ్ నెంబర్ త్రీ ఈ ఏ వన్ తాలూకా మదర్ ఇన్ లా నారాయణమ్మ, ఆమెని కూడా పట్టుకోవడం జరిగింది. She is the receiver of the property. ఇంకా హౌస్ హెల్ప్గానే శారదా నగర్ ఏరియాలోనే పని చేసుకుంటారు. సో మనకి ఇంటరోగేషన్లో, ప్రిలిమినరీ ఇంటరోగేషన్లో ఏం తెలిసింది that complainant అంటే ఆ, ఎవరు హౌస్ మీద అయితే దా- దాడి చేయడం జరిగింది. She asked for help from this house lady, accused number three. అది ఆపర్చునిటీ యూజ్ చేసి ఆమె రెక్కీ చేసుకున్నారు హౌస్కి. అండ్ ఈ అక్యూజ్డ్ నెంబర్ వన్ అండ్ టూకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి ఎక్కడ నుంచి ఎంటర్ అవ్వాలి, ఎలా దాడి చేసుకోవాలి, ఎంత గోల్డ్ వాళ్ళు తీసుకోవచ్చు, అన్ని ఇన్ఫర్మేషన్ ఆమె ఇచ్చారు. సో ఈరోజు ఆ, మనం ముగ్గురికి ఆ, బలిఘట్టం జంక్షన్ నర్సీపట్నం టౌన్ ఏరియాలో పట్టుకోవడం జరిగింది. For that work, I appreciate the work of Additional S P C C S, C I C C S, S I C C S and S D P O Narsipatnam and C I Narsipatnam town. Gold approximately ten point two five lakhs worth of property recover చేయడం జరిగింది. ఫర్దర్ ప్రొసీజర్ కంప్లీట్ చేసిన తర్వాత ఇది కంప్లైనెంట్ అండ్ విక్టమ్కి కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. సెకండ్ కేసు మన ఇది అనకాపల్లి రూరల్ లిమిట్స్లోనే డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో ఒక్క అక్యూజ్డ్ మేము పట్టుకున్నాము. అతని పేరు చౌడువాడ దేముడు నాయుడు అలియాస్ దేముడు alias Naidu, twenty seven years of age, electrician and ప్లంబర్గానే పని చేసుకుంటారు. అతని మీద మల్టిపుల్ కేసెస్ ఉన్నాయి. మనం ఈరోజు ఫైవ్ కేసెస్లో రికవరీ చూపిస్తున్నాము. ఫైవ్ కేసెస్ అన్డిటెక్టెడ్ కేసెస్ అతనే చేసుకున్నాడు అండ్ ఈరోజు డిటెక్ట్ చేయడం జరిగింది. అతని మీద ఇంకా ప్రీవియస్ త్రీ కేసెస్ కూడా ఉన్నాయి. పాత త్రీ కేసెస్ కూడా ఉన్నాయి అతని మీద. ఒకటి గాజువాక పోలీస్ స్టేషన్లో టూ థౌజండ్ ట్వంటీ టూలోనే రిపోర్ట్ అయింది. దువ్వాడ పోలీస్ స్టేషన్లో రెండు కేసెస్, ఒకటి second month two thousand twenty four, ఇంకా ఒకటి eleventh month two thousand twenty four. అది రెండు ప్రాపర్టీ ఆఫెన్సెస్ చేశాడు చేశాడు. మన కేసెస్లోనే ఈ అనకాపల్లి rural police station seventy eight by two thousand twenty five, Third April two thousand twenty five. Second case ఇది కూడా అనకాపల్లి rural police station D H B ninety eight by two thousand twenty five third May two thousand twenty five. Chodavaram police స్టేషన్లో eighty two by two thousand twenty five twenty six April twenty six March two thousand twenty five అని చేశాడు. సబ్బవరం పోలీస్ స్టేషన్లో two forty eight by two thousand twenty four twenty third of November two thousand twenty ఫోర్లోనే చేయడం జరిగింది. Sabbavaram police station limits one seventy five by two thousand twenty four ఇది eighth of July two thousand twenty four. అది ఐదు కేసెస్ మనం సీజర్ చూపించడం జరిగింది. Total seven and half tolas gold recovery చేసాము. Twenty eight tolas silver, one Canon digital camera, ఇంకా one thousand five hundred rupees క్యాష్లోనే పట్టుకోవడం జరిగింది. Total approximate value of eight lakhs. ఇందులో కూడా the works of S H O Anakapalli rural, C C S additional S P, C I C C S, S I C C S and the team are well appreciated. ఇందులో ఫింగర్ ప్రింట్స్ ద్వారా కూడా మనకి బాగా సక్సెస్ వచ్చింది. So finger prints team and inspector clues టీమ్ని కూడా నేను అప్రిషియేట్ చేసుకుంటున్నాను along with that team for doing a fantastic job in both these cases. నా ఫర్దర్ ఎంక్వైరీ are investigations complete చేసిన తర్వాత ఈ విక్టిమ్స్ని ఇది అన్ని ప్రాపర్టీస్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము. ఈ అక్యూజ్ మీద కూడా మనం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. ఈ సస్పెక్ట్ షీట్స్ కూడా అన్ని షీట్ ఈ అక్యూజ్ మీద ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. Even after coming out on bail or ఫ్యూచర్లోనే కూడా వాళ్ళ మీద స్ట్రిక్ట్గానే దృష్టి పెడతాం. Thank you.